ఒక మంచి రాజు ఒక దుర్మార్గుడైన రాజుని ఓడించాలంటే కేవలం మంచితనం, ధర్మం తన వైపు ఉంటే గెలవలేడు. దానికి తగ్గట్టుగా బలమైన సైన్యం, ఆయా యుద్ధ పరికరాలు, ఇలా ఆయుధాలు ఇలాంటివి ఉంటే ఆ దుర్మార్గుడైన రాజుని గెలవగలడు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ప్రముఖ ఫేమస్ యూట్యూబర్ అన్వేష్కి ఎదురైంది. అన్వేష్ మొట్టమొదట యూట్యూబ్ బెట్టింగ్ యాప్స్ పైన యుద్ధం చేయడంలో బాగా సక్సెస్ అయ్యాడు. చిన్న చిన్న యూట్యూబర్స్ నుంచి పెద్ద పెద్ద యూట్యూబర్స్ వరకు ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి చాలామంది ఆత్మహత్యలు కారణమయ్యారో వాళ్ళందరినీ ఫోకస్లోకి తెట్టి ఎండగట్టాడు. దాంతో మంచి పేరు వచ్చింది. చాలామంది సెలబ్రిటీస్ కూడా మెచ్చుకున్నారు. అంతా బాగానే ఉంది. ఈయన ఎవరైతే మనం చాలా గొప్పగా ఆలోచించామో హర్షసాయి, ఇంకా చాలామంది సోను సూద్ ఇలా పేదవారికి సహాయం చేస్తున్నారు. కరోనా టైంలో సోను సూద్ ఎంతోమంది వేల మందికి సహాయం చేశాడు. హర్షసాయి చాలామంది పేదవాళ్ళు కనుక్కొని వాళ్ళకి సహాయం చేస్తున్నారని గొప్ప వాళ్ళు అనుకున్నాం. కానీ వీళ్ళ గురించి వీళ్ళ బండారం బయటపెట్టి బెట్టింగ్ యాప్స్లో కోట్లు కోట్లు కొల్లగొట్టి వంద కోట్లు కొల్లగొట్టి ఒక కోటి రూపాయలు పంచుతున్నారు. ఈ తొంభై తొమ్మిది కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు సూసైడ్ చేసుకున్నారని ఎండగట్టి బయట పెట్టాడు. బాగానే ఉంది. ఈ మధ్య లేటెస్ట్గా తెలంగాణ మెట్రో డీజీపీ జితేందర్ రెడ్డిని, ఎండి ఎన్విఎస్ రెడ్డి, ఇంకా కొంతమంది ఐఏఎస్ అధికారులందరినీ వీళ్ళంతా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంలో మూడు వందల కోట్ల అవినీతి చేశారని వీడియో ఒకటి చేశాడు. దీంతో పూర్తిగా అన్వేష్ ఇరుక్కున్నాడు. అన్వేష్ ఫైటింగ్ చాలా గొప్పదైనప్పటికీ ఇతని వద్ద సరైన సాక్ష్యాలు లేవు. వీళ్ళు డైరెక్ట్గా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు ఈ అధికారులు అని ఆధారాలు లేకపోవడం వల్ల ఇతని పైన సుమోటో కేసు నమోదు చేయడం అయింది. ఇప్పుడు ఇతను పూర్తిగా ఇరుక్కున్నాడు. అంతేకాకుండా అక్కినేని నాగార్జున, సోను సూద్ వంటి ఫేమస్ పర్సన్స్ పైన కూడా ఇతను ఆరోపించాడు. కానీ యూట్యూబర్స్ ఒకవేళ సోను సూద్ వీళ్ళంతా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వీడియోస్ వీళ్ళ దగ్గర ఈయన దగ్గర ఏమైనా సేవ్ చేసుకుని ఉండొచ్చు, అంతవరకు ఓకే, బాగానే ఉంటుంది. కానీ ఈ అధికారులు ఎవరైతే ఈ మెట్రో అధికారులు ఉన్నారో వీళ్ళందరూ నిజంగానే ఈ స్కామ్ చేశారా లేదని ఎవిడెన్స్ ఉన్నాయా లేదా అన్వేష్ దగ్గర, ఇవన్నీ ఉంటేనే ఆరోపించాలి. లేదంటే మనం కామ్గా ఉండాలి. దానికి తగ్గట్టు ఆధారాలు మనం కలెక్ట్ చేసుకొని సంపాదించి తర్వాత వీడియో పెట్టుంటే బాగుండేది అన్వేష్ గారు. అన్వేష్ చేసే పోరాటం గొప్పదైనప్పటికీ సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల ఇలా ఇబ్బంది పడిపోవడం చాలా బాధాకరం. సో ఎనీవే అన్వేష్కి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఒక చెడు ప్రవృత్తి పైన యుద్ధం చేస్తున్నాడు అన్వేష్. అలాంటి అన్వేష్కి మనం సామాన్యమైన ప్రజలమే సపోర్ట్ చేస్తే ఇంకా ఇటువంటి బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది బలైపోకుండా కాపాడిన వ్యక్తికి మనం సపోర్ట్ ఇస్తే రేపు చాలా మంచి పరిణామంగా ఉంటుంది.